Young hero Naresh Agastya తాజాగా మేఘాలు చెప్పిన ప్రేమకథ అనే రొమాంటిక్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. రబియా ఖాతూన్ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం ప్రేక్షకుల్ని ఎంతమేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో చూద్దాం. కథలోకి వెళ్తే వరుణ్ ఓ ధనవంతుడైన పారిశ్రామికవేత్త కొడుకు. తన బిజినెస్ను కొడుకు చూసుకోవాలని ఆ తండ్రి కోరుకుంటాడు. కానీ వరుణ్ సంగీతంపై మక్కువతో మ్యూజిక్ డైరెక్టర్ కావాలని ఆశిస్తాడు. తన తండ్రి కోరికను కాదని తన లక్ష్యం కోసం ప్రయత్నిస్తున్న వరుణ్కు సాఫ్ట్వేర్ ఉద్యోగి మేఘాతో పరిచయం ఏర్పడుతుంది. వారి పరిచయం కూడా బంధంలోకి మారుతుంది. ఆ తర్వాత వారి జీవితాల్లో ఎలాంటి పరిణామాలు చోటుకున్నాయనేది ఈ సినిమా కథ. ప్లస్ ప్లస్ విషయానికి వస్తే మేఘాలు చెప్పిన ప్రేమ కథ చిత్రాన్ని చాలా నిజాయితీగా చిత్రీకరించారు. సమయం తనపై పెట్టుకున్న అంచనాలను కాదని తనకు నచ్చిన పని కోసం పరితపించే హీరో కథను చాలా మంది కనెక్ట్ అవుతారు. ఈ తరహా కాన్సెప్ట్ పై గతంలో చాలా సినిమాలు వచ్చినా ఈ చిత్రంలో చూపిన నిజాయితీ ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా హీరో తండ్రి మధ్య వచ్చే ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ చక్కగా చూపెట్టారు. రచయితగా విపిన్ ప్రతిభను మెచ్చుకోవాలి. ఆయన రాసిన కొన్ని డైలాగులు అద్భుతంగా ఉండటంతో పాటు హృదయాలను హత్తుకుంటాయి. ఫస్ట్ హాఫ్ తో పాటు సెకండ్ హాఫ్ లోనూ కొన్ని చక్కటి సీన్స్ ప్రేక్షకులను ఇంప్రెస్ చేస్తాయి. నరేష్ అగస్త్య ఎలాంటి పాత్రలు గతంలో చేసినా కూడా ఆయన నుంచి వచ్చే అవుట్పుట్ ఆకట్టుకుంటుంది. అతనిలోని ప్రతిభను ఇంకా పూర్తిగా వినియోగించుకోలేకపోయారని ప్రేక్షకులు కనిపిస్తుంది. రబియా ఖాతూన్ తన పాత్రలో అద్భుతంగా నటించింది. ఆమె పాత్రను రాసుకున్న తీరు చక్కగా ఉండటంతో ఆమె చెలరేగిపోయింది. మేఘ అనే పాత్రలో ఒదిగిపోయిన ఆమె తన డైలాగులను తెలుగులో చెబుతూ ఆకట్టుకుంటుంది. రాధికా శరత్ కుమార్ తనదే తనదైన ఈస్తూ నటించి తన పాత్రకు న్యాయం చేశారు. సంగీత దర్శకుడు ప్రిన్స్ రామ్ వర్మ కెమియో ఆకట్టుకుంటుంది. సుమన్, అమని, రాజా చంబోలు తదితరులు తమ పాత్రల మేర మెప్పించారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా మ్యూజికల్ జర్నీగా ఉండటంతో ఇందులోని పాటలు ఆకట్టుకునేలా ఉంటాయి. సంగీత దర్శకుడు జస్టిన్ ప్రభాకరన్ను ఈ విషయంలో అభినందించాలి. ప్రతి పాట వినసొంపుగా ఉంటుంది. మోహన్ కృష్ణ వాటిని తెరకెక్కించిన తీరు కూడా అద్భుతం. ప్రతి సీన్ కూడా విజువల్గా మెప్పిస్తుంది. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. విపిన్ రచయితగా మెప్పించిన దర్శకుడిగా కాస్త తడబడ్డాడు. కానీ ఇంకా ఇంప్రూవ్ కావాల్సి ఉంది. క్లైమాక్స్ను మలిచిన తీరు, బోరింగ్ సీక్వెన్స్లు, మెప్పించిన కామెడీ వంటి అంశాలపై ఆయన మరింత ఫోకస్ పెట్టాల్సి ఉంది. అయితే నటీనటులోని ప్రతిభను ఆయన బాగా వినియోగించుకున్నాడు. ఓవరాల్గా చూస్తే మేఘాలు చెప్పిన ప్రేమ కథ చక్కటి కథ ఉన్నప్పటికీ స్లో పేస్ కారణంగా ప్రేక్షకుల్ని మెప్పించడంలో ఫెయిల్ అయింది. నరేష్ అగస్త్య, రబీ ఖాతూన్ చక్కటి పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటారు. కొన్ని డైలాగులు ప్రేక్షకులను బాగా ఇంప్రెస్ చేస్తాయి. అయితే ఇందులోని సాగతీత సన్నివేశాలు, బోరింగ్ మూమెంట్స్, క్లైమాక్స్ను త్వరగా ముగించిన తీరు ప్రేక్షకులను మెప్పించవు.